రోజా గారు వచ్చారు, తర్వాత అవినాష్ రెడ్డి వచ్చారు బయటికి. అవినాష్ రెడ్డి ఏమంటారంటే కూటమి ప్రభుత్వానికి దమ్ము లేదు, దమ్ముంటే YCP ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి, మాకు ఇద్దరు మాకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పద నలుగురు ఎంపీలు ఉన్నారు.
నారాయణమూర్తి గారు ఏమంటున్నారంటే మీ ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకు ఎందుకు భయం అంటున్నారు. అసలు అసెంబ్లీకి రావడానికి మీకు భయం ఎందుకు? అసెంబ్లీలోకి వచ్చి ప్రతి ఎమ్మెల్యే మాట్లాడడానికి ఎలిజిబిలిటీ ఉంది కదా. ఎమ్మెల్యే హోదాతో మారుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. దేశంలో అనేక అసెంబ్లీల్లో సింగిల్ ఎమ్మెల్యే ఉన్న వాళ్ళకి కూడా టైం ఇస్తారు.
అవును, ఎందుకు ఢిల్లీ ఎగ్జాంపుల్ ఢిల్లీ ఎగ్జాంపుల్ విల్సన్ గారు, ఢిల్లీ ఎగ్జాంపుల్లో అప్పుడు ముగ్గురే కదా, అరవై ఏడు మంది వీళ్ళు గెలిస్తే ముగ్గురే గెలిచారు మీ పార్టీలో అప్పుడు.
టైం ఇవ్వకపోయే ప్రసక్తే ఉండదు. టైం ఇవ్వలేదు అనుకోండి, ఎక్స్పోజ్ చేయండి. ప్రతి రాష్ట్రంలోనూ తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నా ప్రతి ఎమ్మెల్యేకి అడిగిన
మరి వాళ్ళు హోదా ఇచ్చారు అప్పుడు? హోదా ఇచ్చిన సంగతి తెలుసా మీకు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు.
కాబట్టి ప్రతిపక్ష హోదా అంటే ఇప్పుడు జనరల్ గా మూర్తి గారు ఏం చేస్తారు, పాపం ఆయన ఏం మాడగలరు, ఇంకా ఆయన పార్టీ డిఫైన్ చేసుకోవడం కోసం వచ్చారు కాబట్టి అదే మాడతారు, ఇంకొత్తగా మాట్లాడరు. కానీ ఇక్కడ సెల్ఫ్ గోల్ అనేది ఎక్కడంటే అసలు ప్రజల కోసం మాట్లాడడానికి అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హోదా సంఖ్యాపరంగా మీకు లేకుండా రాజ్యాంగం ఏం చెప్తుందో మీకు తెలిసి కూడా మీరు అడగడం అంటే కేవలం దుస్సాహసమే. ఆకాశంలో చందమామలో ఆ దాన్ని ఏమంటారా, మచ్చలు తీసుకొచ్చి పెట్టుకోవాలి మీరు అనుకుంటే, లేకపోతే పేదరాశి పెద్దమ్మ తీసుకొచ్చుకోవాలనుకుంటే అది సాధ్యం కాదు కదా.
కోర్టు సమాధానం ఎందుకు చెప్పలేకపోయారు మీరు? ముందు రాజ్యాంగంలో ఉంది కదా, కోర్టు సమాధానం ఎందుకు చెప్పలేకపోయారు?
అందుకే నేనేమంటానంటే మీకు ఏది ఎలిజిబిలిటీ ఉందో చేయండి, చేసి మీరు ఎక్స్పోజ్ చేయండి. ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వడం లేదు, లేకపోతే ఇంకొక రకంగా భయపడుతున్నారు చెప్పండి, తప్పులేదు. కానీ అసలు అసెంబ్లీకే రాకపోయే హక్కు మీకేముంది? అసెంబ్లీకి రాదలుచుకోకపోతే రిజైన్ చేసేసేయండి, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మీరు అసెంబ్లీ ముందుగా ప్ర-, ప్రకటించండి ప్రజలకి, మేము గెలిచిన అసెంబ్లీకి రామని. కానీ గెలిచిన తర్వాత రాకపోతే మాత్రం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్తుంది, ఎవరైనా సరే పెళ్లి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కాపురం చేయాలి, ఆడగాని మగ్గాని చెప్పని కోర్టు కూడా డైరెక్షన్ ఇస్తుంది. మీరు గెలిచిన తర్వాత నేను రాను అని అనే హక్కు మీకుందా అసెంబ్లీకి?
సో ఇప్పుడు రాజీనామా, ఒకవేళ అసెంబ్లీకి రాకపోతే రాజీనామా చేయాలనేది మీ డిమాండా?
లేదు, అది ప్రజాద్రోహం కిందకు వస్తుంది. కాబట్టి మీరు డిమాండ్ కదా, ప్రజల డిమాండ్ కదా. మనం ఎందుకు పంపించారు ప్ర-, అసెంబ్లీకి అంటే గొప్పవాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోట్లాది రూపాయలు డబ్బులు ఉండొచ్చు, కానీ ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే కదా,
అసెంబ్లీ డెమోలైజ్ చేయండి అంతే కాదు, మీ నియంతృత్వంతో అసెంబ్లీని డిజాల్వ్ చేయండి, డిజాల్వ్
విల్సన్ గారు,
ఒక తొంభై వేలో లక్షో ఒక రెండు లక్షల మందో
చేయండి.
కాదు నారాయణమూర్తి గారు, సీరియస్గానే కాదు, సీరియస్గా అసెంబ్లీకి మీరు వెళ్ళకూడదు అనుకుంటే మరి ఎమ్మెల్యే పదవులు ఎందుకు?
ఆయన అభిమానించారు కదా. కాబట్టి ఆయన ఎవరి కోసం ఆయన పనిచేయాలి? ఆ నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయాలి.
ఎమ్మెల్యే పదవులు ఎందుకు?
మొత్తం రా-, మొత్తం ద-, రాష్ట్రాన్ని మొత్తం నాయకుడు అనుకుంటే ప-, ఆయన గట్టాగా ఒక పార్టీ ప్రతిపక్ష నాయకుడు నలభై శాతం ముప్పై తొమ్మిది శాతం ఓట్లు నాయకుడిగా ప్రజలు
రూల్ బుక్ లో ఉందా అది? కాదు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీళ్ళు వీళ్ళు ఏమన్నా
సార్ కాదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఉంది కదా.
రాజ్యాంగకర్తలా? వీళ్ళు రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగకర్తలా వీళ్ళు?
డెఫినేషన్ ఏంటి సార్? Member of legislative అసెంబ్లీ, అసెంబ్లీకి రానంటే ఎమ్మెల్యే డెఫినేషన్ ఏంటి?
రూల్ బుక్ లో ఉందా అది? రూల్ బుక్ లో లేని దాన్ని వీళ్ళు ముందుకు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుందామని
మరి పీక్ వస్తారు కదా సార్ ఎమ్మెల్యే.
ఒకటి
ప్రయత్నిస్తా ఉన్నారు.
ఉండండి
అంబేద్కర్ గారు ఎక్కడ
వీళ్ళు
ఉండండి విల్సన్ గారిని పూర్తి చేయనివ్వండి, విల్సన్
కూడా
చెప్పగలరా దానికి?
గారిని పూర్తి చేయనివ్వండి.
ఈ
రాలేదు కాబట్టి రిజైన్ చేయమని వీళ్ళు అనగలరా?
పదవి రాయలేదు.
అందుకనే అంబేద్కర్ గారు దాంట్లో రాయలేదా?
పోనీ ఇక్కడ ఇందాక రిషి గారు అన్నట్టు స్పీకర్ గారికి
ఎందుకు అనవసరమైన ప్రసంగాలు అట్లా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నారాయణమూర్తి గారు,
డిస్క్రిమినేషన్ పవర్స్ ఉంటే ఆయన ఇంప్లిమెంట్ చేస్తారు.
సగం సగం తెలిసి మాట్లాడితే ఎట్లా?
కాబట్టి
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం,
రాజ్యాంగంలో రాశారు అంబేద్కర్
అసలు
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం,
గారు,
ముందు అసెంబ్లీకి రాండి.
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం.
దాన్ని ప్రస్తావిస్తారా?
అసెంబ్లీలోకి రాని వాళ్ళు మీకు అసలు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్పుకోవడానికి ఏమి అర్హత ఉంది? మీ పది మంది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి మీరు శాసనమండలి సభ్యులైనా సరే మీరు శాసనమండలికి వెళ్తున్నారు కదా.
ప్రజల తీర్పు అది, ప్రజల తీర్పు,
వాళ్ళు అక్కడ ఆపలేదు కదా. మీరు శాసన మండలికి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. బొత్సగా ఆయనకి ఎట్టా ఆ ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఆయన తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు రాండి, కొట్లాడండి. భారతీయ జనతా పార్టీ కూడా మేము ఆహ్వానిస్తాం. ఎందుకంటే మా ఇప్పుడున్న డెమోక్రసీలో అధికార పక్షం ఎంత బలంగా ఉంటుందో ప్రతిపక్షం ఎంత బలంగా ఉండాలి, అప్పుడు బ్యాలెన్స్ ఉంటుంది.
Yes, correct.
మీరు సినిమాలో చూడండి, హీరో ఎంత బలంగా ఉంటే విలన్ ఎంత బలంగా ఉంటేనే ఆ సినిమా పండుద్ది. కాబట్టి ఇక్కడ కూడా రాజకీయం ఆంధ్రప్రదేశ్ లో పండాలంటే కూడా మీకు బలమైన పాత్ర ఉండాలి.
పైగా విల్సన్ గారు ఇప్పుడు ఇప్పుడు సినిమాల్లో ఇప్పుడు సినిమాల్లో హీరో కన్నా ఒక బిట్టు విలన్కే ఎక్కువ ఎలివేషన్ ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ కొంచెం మీరు ఎక్కువ ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి మీరు మీరు ముగ్గురు కలిసి.
అంటే చూడండి, హీరో హీరోని ఒక దెబ్బ విలన్ కొట్టంగానే ఆ విలన్ పడిపోడు. విలన్ చాలా కొడతాడు హీరోని, ఆఖరిలో హీరో కూడా కొడతాడు విలన్ని. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ హాఫ్ అన్ అవర్ నడుస్తుంది. అంటే ఎంత బలంగా ఉండాలి.
ఉండండి, వివేక్ గారు నవ్వుతున్నారు ఏంటో చూద్దాం ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు బలంగా ఉండండి.
వివేక్ గారు.
ఇప్పుడు మీకు విలన్ పాత్ర అనుకుందాం, కాసేపు బలంగా ఉండండి, బలంగా కొట్టండి ప్రభుత్వాన్ని, మేము ఆహ్వానిస్తున్నాం కదా. కాబట్టి మీరు బలంగా ప్రజా ప్రయోజనం దృష్టిలో పెట్టుకుని వాయిస్ ఇవ్వండి, మీకు అద్భుతమైన అవకాశం అండి. లేదు మీరు రిజైన్ చేస్తే భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాల్లో మేము పోటీ చేస్తాము, మా అభ్యర్థులు కూడా రేపు పొద్దున అసెంబ్లీకి వస్తారు, మేము మేము TDP ను లేదా Janasena మిత్రపక్షాలుగా వాళ్ళు ఆ పోటీ చేయని అన్ని ప్రాంతాలు మాకు ఇమ్మంటాము.